తీసుకు ఇచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడండి బాబు తీసుకునిచ్చిన ఆయన ఆయన కూడా కన్ను మూసాడండి ఆయన పెళ్లి కూడా చేసుకోలేదండి భార్య పిల్లలు కూడా లేరండి బామరదులు అసలే లేరండి భార్య కదా బావమర్దులు ఉండడానికి లేరండి ఆయన కూడా కన్ను మూసాడండి ఆయన తెలిసినంత వరకు దేవుణ్ణి ప్రకటించాడండి అవకాశం ఉన్నంత వరకు పరీక్షలు చేశాడండి కరిగిపోయాడండి పాప కష్టపడ్డా చివరికి కొద్ది రోజులు చచ్చిపోతాడు అనగా కూడా వెళ్ళి ప్రకటిస్తూనే ఉన్నాడు సేవ చేస్తూనే ఉన్నాడు ఆయన కన్నుమూస్తే భార్య పిల్లలు ఎవరు ఏం లేదు ఏ ఆస్తిపాస్తులు అంతస్తులు లేవు డెడ్ బాడీ మందిరంలో ఉంటే అక్కడి నుంచి క్యూ స్టార్ట్ అయ్యి రోడ్డు మీద హైవే మీదకి వచ్చిందండి బొమ్మ కొట్టుకుంటా ఏడ్చిన వాళ్ళే అన్నా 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 అని గుండెలు బాదుకుంటే ఏడ్చిన వాళ్ళే కానీ ఆడవని వాళ్ళే ఆ గుంపులో నేను ఒకడిని నేను వేర్చానండి నేను వేచాను ఏంటి అనుకోండి వచ్చినా బతికినాదండి జీవితం